మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
కూతుళ్లకు తండ్రి దూరమై 6 సంవత్సరాలు. 6 సంవత్సరాల నుంచి ఆ తండ్రి కనిపించట్లేదు. కూతుళ్ళు ఇద్దరు కూడా వెతకని ప్లేస్ అంటూ లేదు. మొత్తం ఇక్కడే మన రాష్ట్రమే కాకుండా వేరే రాష్ట్రాల్లో కూడా ఆ తండ్రి కోసం వాళ్ళు కళ్ళు కాయలు కాసేలా వెతికారు, ఎదురు చూశారు. కానీ ఆ తండ్రి కనిపించలేదు. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఒక అనాథ శరణాలయంలో, హైదరాబాద్లోని మాతృదేవోభవ అనాథ ఆశ్రమంలో తన తండ్రిని గుర్తుపట్టి ఏ విధంగా భావోద్వేగానికి గురయ్యారో ఆ కూతుళ్ళను చూస్తే మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ ఒకసారి మళ్ళీ మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఒక్కసారిగా గుర్తుపట్టారు. ఇదే ఆశ్రమానికి గత కొన్ని నెలలుగా వీళ్ళు వస్తున్నారు, కూతుళ్ళు వస్తున్నారు. అక్కడ అనాథలుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఫుడ్ ఇస్తూ ఉన్నారు, ఆహారం ఇస్తూ ఉన్నారు. కానీ ఎప్పుడు కూడా ఆ తండ్రి వాళ్ళకి తారసపడలేదు. ఆ తండ్రి ఆ కూతుళ్ళను చూడలేదు, ఈ కూతుళ్ళు కూడా ఆ తండ్రిని చూడలేదు. అసలు మతి స్థిమితం లేదు ఆ తండ్రికి. కూతుళ్ళు ఎదురుపడ్డా కానీ గుర్తుపట్టని పరిస్థితి. కానీ అక్కడ ఉన్నటువంటి ఆ ఆశ్రమాన్ని నడిపించే వ్యక్తికి చెప్తా ఉన్నారు, 6 సంవత్సరాల క్రితం మా తండ్రి మా ఇంటి నుంచి వెళ్ళిపోయాడు, మతి స్థిమితం లేక ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు. మేము చాలా కంప్లైంట్ ఇచ్చాము, మేము కూడా చాలా ప్లేసెస్ వెతికాము, ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, పక్క రాష్ట్రాలు, కొన్ని చోట్ల విదేశాలకు కూడా ఏమన్నా వెళ్ళిపోయి ఉంటాడేమని చెప్పి అటువైపు కూడా మేము మాకు తెలిసిన వాళ్ళ ద్వారా వెతికించే ప్రయత్నం చేశాం. కానీ ఎక్కడో కూడా 6 సంవత్సరాల నుంచి వెతికి వెతికి వేసారిపోయాం, మా తండ్రి మాకు కనపడలేదు అని చెప్పేసి అతనితో చెప్పుకున్నారు. మా తండ్రి ఎలా ఉంటాడో కూడా ఆ అనాథ ఆశ్రమాన్ని నడిపించే వ్యక్తి చెప్తున్నారు. అతను పోలికలు ఈ విధంగా ఉంటే ఇట్లా ఉంటాడు, ఇట్లా బిహేవ్ చేస్తారు, ఇలాంటి అలవాట్లు ఉన్నాయి, ఏమన్నా మీకు కనిపిస్తే, ఏమన్నా మీకు మీరు వెతుకుతూ ఉంటారు కదా, ఎక్కడ అనాథలు ఎక్కడన్నా ఉన్నా సరే వాళ్ళని తీసుకొచ్చి ఆశ్రమంలో పెడుతూ ఉంటారు కదా, సో వాళ్ళ పోలికలు చెప్తూ ఉన్నారు. కానీ వాళ్ళు చెప్పేదంతా ఆ ఆశ్రమం నడిపించే వ్యక్తి వింటా ఉన్నాడు. సరే, డెఫినెట్గా మీరు చెప్పినటువంటి సమాచారం ఆధారంగా ఎక్కడన్నా కనిపిస్తే మీ తండ్రిని అప్పగించే బాధ్యత నేను తీసుకుంటాను, మీకు అప్పగిస్తాను, don't worry అని చెప్పి కలిసిన ప్రతి సందర్భంలో కూడా చెప్తున్నారు. కానీ అదే ఆశ్రమంలో ఆ తండ్రి ఉన్నాడని చెప్పి ఆ కూతుళ్లకు తెలియదు. ఒక్కసారిగా ఫుడ్ ఎప్పట్లాగానే ఇవ్వటానికి, అనాథలకు ఇవ్వటానికి ఆ కూతుళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత ఒక్కసారిగా చూశారండి. చూసిన తర్వాత మా తండ్రి ఇక్కడే ఉన్నాడని చెప్పి ఆ ఇద్దరూ కూడా కూతుళ్ళు ఆ తండ్రిని ఆలింగనం చేసుకుందామని వెళ్ళారు. చాలా భావోద్వేగానికి గురయ్యారు. ఆనందంతో వాళ్ళకి కన్నీళ్లు కూడా వస్తున్నాయి. విజువల్స్లో మనం మరొకసారి మీకు ఇక్కడ చూపిస్తాం, చూసారా. ఫస్ట్ ఆ తండ్రి భయపడ్డాడు. అంటే యాక్చువల్గా కూతుళ్ళను గుర్తుపట్టలేదు. ఎప్పుడో 6 సంవత్సరాల క్రితం ఇంటి నుంచి వచ్చేసాడు, మతి స్థిమితం సరిగా లేదు. ఒక్కసారిగా ఆ కూతుళ్ళు ఆ తండ్రిని గుర్తుపట్టి నాన్న నాన్న అంటూ దగ్గరకు వెళ్తుంటే ఒకసారిగా ఆయనకి భయం వేసింది.
ఆయనకి భయం వేసింది, కొంచెం దూరం దూరంగా భయపడుతూ జరిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆశ్రమం ఓనరు కొంచెం అతనికి ధైర్యం చెప్పాడు. వీరు ఇద్దరూ కూడా మీ కూతుళ్ళు, గుర్తుపట్టావా అని చెప్పి మాట్లాడించే ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత కొంత పరిస్థితులు అర్థమైనాయి, మతిస్థిమితం లేదు, కొద్ది కొద్దిగా గతం కూడా గుర్తుకొస్తూ ఉంది. ఆ తర్వాత ఆ తండ్రి ఇద్దరు కూతుళ్ళను కూడా గుర్తుపట్టాడు. ఇక్కడ ఆశ్రమం యజమాని పూర్తిగా అక్కడ పరిస్థితిని వివరించే ప్రయత్నం చేశాడు. 6 సంవత్సరాల క్రితం నువ్వు పలానా ప్లేస్ నుంచి తప్పిపోయి బయటకు వచ్చేసావు, నీకు మతిస్థిమితం సరిగా లేని కారణంగా నువ్వు గుర్తుపట్టలేని పరిస్థితుల్లో ప్రస్తుతం ఉన్నావు, ఇది నీ ఫ్యామిలీ, ఇద్దరు నీ కూతుళ్ళు, వీళ్ళు చిన్నపిల్లలు, మీ మనవాళ్ళు అని చెప్పి అతను కొంత ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేయడంతో కొంత గుర్తొచ్చింది. ఆ తర్వాత వెంటనే ఇతన్ని జాగ్రత్తగా చూసుకోండి, మేము ఇక్కడ ఉన్నప్పుడు ఈ 6 సంవత్సరాల పాటు ఏ విధంగా ట్రీట్ చేశాము, ఎట్లయితే ఒక చిన్న పిల్లాడి మాదిరిగా చూసుకున్నామో మీరు కూడా ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత అదే విధంగా చూసుకోండి అని చెప్పి కొంత చెప్పి పంపించేటువంటి ప్రయత్నం చేశారు. సో డెఫినెట్గా కన్న కూతుళ్ళు ఒక్కసారిగా తమ తండ్రిని చూసేసరికి ఏ విధంగా భావోద్వేగానికి గురయ్యారు, అసలు నోట మాట రాలేదు. ఎందుకంటే 6 సంవత్సరాలుగా వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ వెతికారు, ఎటు పడితే అటు పోయారు. కొద్దిగా పోలికలు ఉన్నాయి, ఈ వ్యక్తి మీ తండ్రి ఏమో చూసుకోండి అని చెప్పి ఎవరు ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చినా ఎక్కడ పడితే అక్కడ బెంగళూరు కావచ్చు, ముంబై కావచ్చు, ఢిల్లీ కావచ్చు, అట్లా వెళతానే ఉన్నారు. నిరాశతో వెనుదిరిగి మళ్ళీ ఇంటికి వస్తానే ఉన్నారు. సో తమ తండ్రి ఏదైనా అనాథాశ్రమంలో ఉంటారేమో అని చెప్పి వాళ్ళు అనాథాశ్రమాలకి వెళ్ళి ఫుడ్ ఇస్తూ ఉన్నారనమాట. 6 సంవత్సరాలుగా ఇక్కడ ఫుడ్ ఇస్తూ ఉన్నారు, కానీ కొన్నాళ్ళుగా ఇక్కడే ఉన్నాడని చెప్పి ఆ కూతుళ్ళకి తెలీదు. సో ఇప్పుడు ఒక్కసారిగా సడన్గా చూసేసరికి తమ తండ్రిని గుర్తుపెట్టి ఒక్కసారిగా ఏడ్చారు. తండ్రిని వాటేసుకుని, నాన్న ఇన్ని సంవత్సరాల పాటు మాకు దూరంగా ఎలా వెళ్ళిపోయావు అని చెప్పి కొంత బాధతో మాట్లాడిన పరిస్థితి ఉంది.